దేవుని పరిశుద్ధమైన నామానికి మహిమ కలుగునుగాక. నేటి దిన వాక్యం కొరకు అపోస్తుల కార్యాలు 8వ అధ్యాయం. దైవ సేవకుడు స్తెఫను భయంకరమైన రీతిలో రాళ్లతో కొట్టబడి ప్రభు సన్నిధికు చేర్చబడ్డాడు. ఆ సమయంలో సౌలు ప్రధాన యాజకుల దగ్గర నుంచి పత్రాన్ని తెచ్చుకుని క్రైస్తవులను హింసించడం ప్రారంభించాడు. ఆ హింసలో భాగంగా స్తెఫను చావుకు తను సమ్మతించాడు. ఆ కాలంలో ఘోరమైనటువంటి హింస సంఘానికి కలుగుతుంది. ఇప్పటివరకు బాగానే సంఘం విస్తరించబడింది, కానీ విస్తరించబడిన తర్వాత సమస్య ప్రారంభించబడిపోయింది. సంఘంలో చాలా గలులు రేపేస్తున్నారు, భయంకరమైనటువంటి ఇబ్బంది పెడుతూ క్రీస్తుని అంగీకరించకుండా చేస్తున్నారు. ఇది ఇప్పుడున్న విషయం కాదు, 2000 సంవత్సరాల క్రితమే ఇలాంటి సంగతి జరిగింది. అలాంటివి అనేక పర్యాయాలు ప్రతి కాలంలోనూ జరుగుతూనే ఉన్నాయి. కాకపోతే వాటి కాలాలను బట్టి, ప్రజల యొక్క ఆలోచన శక్తిని బట్టి దేవుని వాక్యం ఏం సెలవిస్తుందనంటే, ఎప్పుడైతే ఇలాంటి హింస కలిగిందో అపోస్తులందరూ కూడా ఆ ప్రాంతాలకి చల్లా చెదిరైపోయారు. అలాగ చల్లా చెదిరైపోతే దేవుని పరిచర్య ఒక చోట నుంచి అనేక చోట్లకు విస్తరించబడడం ప్రారంభించబడింది. శత్రువుగా సౌలు నిలబడి ప్రతి ఇంటింటికి వెళ్ళి, మీరు క్రీస్తుని నమ్ముకున్నారా, నమ్ముకోలేదని చెప్పండి వదిలేస్తాం, నమ్ముకున్నామని చెప్పారా మీకు హింస కలుగుతుందని వారిని కొట్టడం, చిత్రహింసలకు గురి చేయడం, బయటకు తీసుకొచ్చి గుర్రాల చేత తొక్కించడం, ఇంకా చాలా ఘోరమైన విధానంలో వారు చావునకు కారణమయ్యాడు. అయితే సువార్త నాలుగు ప్రక్కలకు చెల్లా చెదిరైంది. అపోస్తులందరూ కూడా ఆ ప్రాంతాలకు వెళ్ళి సువార్తను విస్తృతంగా ప్రకటిస్తూ ఉన్నారు. వాక్యం ప్రకటించబడుతుంటుండగా ఫిలిప్పు సమరయ అనేటువంటి ప్రాంతానికి వెళ్ళి అక్కడ క్రీస్తుని గురించి ప్రకటన చేసినప్పుడు ఆ ప్రాంతంలో ఉన్న వాళ్ళందరూ కూడా చాలా అద్భుతమైన రీతిలో మారుమనసు పొందారు, రక్షణ పొందుకున్నారు. అనేక మందికి దయ్యాలు పట్టుకుంటే ఆ దయ్యాలు వదిలిపోయాయి. అనేక మందికి రోగాలుంటే ఆ రోగాల నుంచి వారు బయటపడ్డారు. పక్షవాయువు కలిగిన వారు, కుంటివారు, ఇంకాను అనేక రకాలైనటువంటి వ్యాధులతో వచ్చిన వాళ్ళు అందరూ బాగుపడ్డారట. ఆ సమరయ ప్రాంతంలో అద్భుతమైన రీతిలో దేవుని నామము ఘనపరచబడుతూ ఉంది. ఆ సమరయ ప్రాంతంలోనే ఒకడు అతనున్నాడు. అతని పేరు సీమోను. ఇతడు గారడి విద్యలు చేస్తూ ఉంటాడు, ప్రజలను విభ్రాంతి పొందిస్తుంటాడు. ఇదేదో గొప్పగా ఉంది విషయం, ఇతను ఎక్కడి నుంచో వచ్చినాడు అనేటట్లుగా అతను వస్త్రధారణ కానీ, అతను మాట విధానం కానీ అన్నీ కూడా డిఫరెంట్గా ఉంటాయి. అలాగే సీమోను అప్పటికే తన పని తను చేసేసాడు, ప్రజలను గ్రిప్పులో పెట్టుకున్నాడు. తనెవడో గొప్పోడని ప్రజలు చెప్పుకోవాలని తెగ ఆరాటపడేవాడు. అలాగే తన వంతు ప్రయత్నంలో అతను గొప్పోడని మాట్లాడుతూ ఉండేవారు జనాలు. అయితే అతనికి అర్థమైంది ఏంటి అంటే, నేను కుంటోని బాగు చేయలేదు, గుడ్డను బాగు చేయలేదు, మోగోడిని బాగు చేయలేదు, ఎలాంటి దురాత్మలు పట్టుకున్నా విడుదల చేయలేదు, నేను కేవలము వాళ్ళని మభ్యపెట్టే పనులు చేయడం వల్ల ఇలా జరిగిందని అర్థమైపోయింది. ఆ తర్వాత సీమోను పిలుపు ప్రకటించినటువంటి సువార్తకు స్పందించిన వాడై, మారు మనసు కాదు, స్పందించాడు. స్పందించి ఇతను కూడా అందరితో పాటు బాప్తీసం తీసుకున్నాడు. వాళ్ళు మారు మనసు కొరకు తీసుకుంటే ఇతను జస్ట్ ఆ మాటలు పళ్ళు అన్నీ ఇతన్ని ఇన్స్పైర్ చేశాయి, ప్రోత్సహించాయి, అంతే తప్ప మారు మనసు ఏం పొందలేదు. సమరయ ప్రాంతంలో చాలా మంది దేవుని అంగీకరించారని తెలుసుకున్నారు. యెరూషలేములో ఉన్నటువంటి అపోస్తులు వారు తెలుసుకున్న తర్వాత వారు ఏమంటున్నారంటే, మేము సమరయ ప్రాంతానికి వస్తాం, అక్కడున్న ప్రజలందరి కొరకు ప్రత్యేకంగా ప్రార్థన చేస్తాం అని చెప్పారు. అది ఎంతో ధన్యంగా భావించారు ఆ దినాల్లో. ఈరోజు సేవకుడు చాలా చీప్గా కనపడుతున్నాడు ప్రజలకు. కొంతమంది ఏ ఆడికుడు వచ్చాడు అన్నట్లు ఉంటున్నారు. అందుకనే సేవకులకి విలువ లేకుండా పోతుంది. దేవుని కొరకు కాక వాళ్ళు సొంత నిర్ణయాలతో బ్రతుకుతున్నారు.
అయితే ఈ గారడి సీమోను ఫిలిప్పు మాటలకు ఆశ్చర్యపడి వెంబడించడం ప్రారంభించాడు. యెరూషలేములో ఉన్న పెద్దలకి ఈ విషయం తెలిసింది, అక్కడ చాలా మంది బాప్తిజం తీసుకున్న వాళ్ళు ఉన్నారని. అప్పుడు పేతురు గారు నియమించబడ్డాడు, నువ్వు వెళ్ళి వాళ్ళందరిపై చేతుల నుంచి వాళ్ళ కొరకు ప్రార్థన చేసిరా అని. అటు విధంగానే పేతురు ఆ ప్రాంతానికి వచ్చారు. అక్కడ ఉన్న క్రైస్తవులందరినీ కూడా సమావేశపరిచారు. వాళ్ళ కొరకు పెద్ద దైవజనుడు వచ్చాడని అందరూ చెప్తే అందరూ వచ్చారట. పేతురు గారు వచ్చిన సంఘ బిడ్డలందరి మీద చేతులుంచి ప్రార్థన చేశారు, దేవుని ఆత్మచేత నింపబడండి అని. వాళ్ళందరూ కూడా దేవుని ఆత్మచేత నింపబడ్డారు. ఈ యొక్క గారడి సీమోను ఇప్పటి వరకు కొన్ని స్వస్థతలు చూసి ఆశ్చర్యపోయాడు. కానీ అతను చేస్తే ఉన్న మ్యాజిక్లకు ప్రజలు ఇక మీదట స్పందించలేదు. అతనికి అర్థమైంది, నేను వెంబడించేది కరెక్ట్ పర్సనేనని, అయితే నేను పొరపడ్డాను అని. ఈ సీమోను పేతురు గారి ద్వారా దేవుడు ఆత్మను కుమరించి వాళ్ళందరూ కూడా దేవుని ఆత్మచేత నింపబడి బ్రతుకుతుంటుండగా ఆ విషయాన్ని చూసినటువంటి ఈ గారడి సీమోను అతడు సంపాదించిన సొమ్ము మూట పట్టుకుని వచ్చి ఆ యొక్క పేతురు గారి దగ్గరకు ఆ ధనాన్ని పెట్టి, అయ్యా మీరు చేతులుంచినప్పుడు దేవుని ఆత్మచేత నింపబడుతున్నారే, నేను కూడా అలా చేయాలనుకుంటున్నాను, నాకు ఆ వరాన్ని ఇవ్వండి అన్నాడు. వెంటనే దావీదు అంటాడు, దేవుడిచ్చేటువంటి వరాన్ని నేను నీకు ఎలా ఇవ్వగలను? అయినను ఇది చేతులుంచినప్పుడు దేవుని ఆత్మచేత నింపబడడం కాదు, నువ్వు ఏదో ధనాన్ని నాకు చూపించి ఈ వరాన్ని సంపాదించాలనుకుంటున్నావు అని. అతను కొంచెం డబ్బు సంచి చేతి పట్టుకొని దైవ సేవకుడికి ఇచ్చి, అయ్యా వరం నాకు కావాలంటే, దైవజనుడు అంటున్నాడు, నీ హృదయం దేవుని ఎదుట సరైనదిగా లేదు, నువ్వు చేస్తున్నటువంటి ఈ కార్యం ఉందే అందులో నీకు కూడా పాలు పంపులు లేవు, నీ చెడుతనం మానుకో అని హెచ్చరిస్తే వాడంటాడు, అయ్యా నాకు ఏమీ కీడు కలగకుండా ఉండినట్లుగా నా కొరకు మీరు ప్రార్థన చేయాలని. అప్పుడు వాడి జీవితం ఎలా ఉంది? సమస్త దుష్టత్వంతోనూ ఘోరంగా కనపడుతుందట. దుర్నీతి బంధకాల చేత వాడు బంధించబడి ఉన్నాడట, అలా కనపడుతుంది.
వాడి యొక్క ఆధ్యాత్మికమైన స్థితి చూడండి, ఎంత ఘోరమో. సమస్త దుష్టత్వంలో ఉన్నాడట. అంటే పైత్యం పట్టింది వాడికి. అది కూడా ఎలాంటి పైత్యం? చేదైన పైత్యం. ఆ పైత్యం పోవాలి అని అంటే వాళ్ళలో ఉన్నటువంటి ఆ చెడు మనసు పోవాలి. ధనంతో నేను ఏదైనా చేసేస్తాను అనుకుంటున్నాడు. ప్రజలు విభ్రాంతి పొందినంత కాలం నేను ఇలాంటి మ్యాజిక్లు చేస్తూనే ఉంటాను అనుకుంటున్నాడు. కానీ వాడు క్రీస్తుని వెంబడించిన తర్వాత అది అబద్ధము అని, అది అబద్ధము అని అతను గమనించి సత్యం వైపు తిరిగితే చాలా బాగుండును. దేవుని ఆత్మచేత ఫిలిప్పు నింపబడ్డాడు. నా కొరకు నువ్వు సాక్ష్యం ఇవ్వటానికి నువ్వు దక్షిణంగా వెళ్ళాలన్నాడు. వాహనం లేదు, ఏ రకమైన సౌకర్యం లేదు. ఆల్రెడీ నపుంసకుడు యెరూషలేములో ఆరాధన చేసి వెళ్ళిపోతున్నాడు అని. ఇప్పుడు ఏం చేయాలి? దాదాపుగానట 40 కిలోమీటర్ల దూరం అట ఈ పిలుపు ఉండే దగ్గరికి నపుంసకుడు ప్రయాణం చేస్తున్న ఆ దారి దగ్గరికి ఇంత దూరం ప్రయాణం చేయాలంటే ఇప్పుడు బైక్ అయితే ఏదో విధంగా రథాన్ని కలుసుకుంటాం, కారు అయితే కొంచెం త్వరగా వెళ్ళగలుగుతాం. అలాంటిది ఏ వాహనం లేకపోయినా అతను కలుసుకోవాలి నువ్వు అని చెప్పారు. సరే అని అనగానే దేవుని ఆత్మట అతన్ని కొనిపోయిందట. దేవుని ఆత్మచేత కొనిపోయి ప్రయాణము చేయడంలో ఎంత వేగంగానంటే విత్ ఇన్ సెకండ్స్ లో వెళ్ళిపోయినట్లుగా వెళ్ళిపోయాడట. మనం ఒకటి గమనించాలి, దేవుని ఆత్మ అతన్ని ఎంత వేగంగా తీసుకెళ్ళిందోనని. పిలుపును దేవుని ఆత్మ ప్రేరేపించి నడిపించినప్పుడు అతను అతి వేగంగా నపుంసకుడు వెళ్తూ ఉంటే ఆ నపుంసకుడి యొక్క రథాన్ని కలుసుకుని ఫిలిప్పు నపుంసకుడితో మాట్లాడడం ప్రారంభించాడు. అతను ఐథియోపియా రాణికి అనగా కందాకే అనేటువంటి మంత్రి, అతను కలిగినటువంటి ధనాగారం అంతటి మీద ఈ నపుంసకుడు అధికారంతో ఉన్నాడు. అయితే ఇతనికి ఎంత గొప్ప మనసు అంటే దేవుణ్ణి ఆరాధించడానికట అతను యెరూషలేముకు వస్తూ ఉన్నాడట. అతనుండే ప్రాంతానికి ఈ యెరూషలేముకి 80 కిలోమీటర్ల దూరం అట. దాదాపు 80 కిలోమీటర్ల దూరం ప్రతి వారం కూడా మానకుండా యెరూషలేముకు వస్తున్నాడు, ప్రభు సన్నిధిలో కూర్చొని ఆరాధిస్తున్నాడు. అతనికి ఎంత ఆసక్తి! ఇంటికి దగ్గరలోనే ఉన్నా, ఊర్లోనే మందిరం ఉన్నా కదలలేకపోతుంటారు. దాని కొరకు అనేక రీతులుగా వాళ్ళని ఎన్నో మాటలు చెప్పాల్సి వస్తుంది. అయినా సరే కొన్నిసార్లు దున్నపోతు మీద వర్షం పడింది అన్నట్లుగా ఎంత చెప్పినా కొంతమందికి అర్థం కాదు. వాళ్ళ పని వాళ్ళదే, వాళ్ళ వ్యవహారం వాళ్ళదే. కానీ 80 కిలోమీటర్ల దూరం అతను ఆసక్తితో రావడం నిజంగా ఎంత గొప్ప విషయం అండి. అందుకని అంత ఆసక్తిని బట్టి దేవుడు పిలుపును ప్రేరేపించి అతి వేగంగా తీసుకెళ్ళిపోయాడు. ఈ నపుంసకుడట ఆ రథం మీద కూర్చొని యెషయా గ్రంథం 53వ అధ్యాయం చదువుతున్నాడట. ఆ 53వ అధ్యాయం చదువుతున్నప్పుడు పిలుపు అంటున్నారు, ఇదిగో నువ్వు చదువుతుందేంటి, నువ్వు గమనిస్తున్నావా? అయ్యా, ఎవరైనా నాకు దాని వివరం చెప్పకపోతే నాకు ఏం తెలుస్తుంది అని రథం ఆపి ఆయన ఎక్కించుకున్నారు. ఆయన బోధ చేయడం ప్రారంభించాడు. అందులో ఉన్నటువంటి ఓదకు సిద్ధపడినటువంటి గొర్రె పిల్ల గురించిన వివరం ఉంది. ఆ విషయాలన్నీ చదువుతుండగా ఆ గొర్రె పిల్ల ఎవరో, ఆ వాక్యం ఎవరి పట్ల ప్రవచనమో ఆ విషయాలన్నీ యేసుక్రీస్తులో ఉన్నాయి. ఆయన దానిని నెరవేర్చాడు అని పిలుపు నపుంసకుడికి తెలియచేయడం జరిగింది. ఇంకా చాలా విషయాలు మాట్లాడుతుంటుండగా బాప్తిస్మ అవసరం నీకు, రక్షణ అవసరం అని చెప్పినప్పుడు దారిలో నీళ్లు కనపడ్డాయట. అయ్యా, ఇక్కడ నీళ్లున్నాయే, నాకు బాప్తిస్మ ఇవ్వడానికి నీకేమన్నా అభ్యంతరమా అంటే ఆయన వెంటనే యేసునందు విశ్వాసం ఉంచి నోటితో ఒప్పుకుని హృదయం యందు విశ్వసించిన యెడల నీకు రక్షణ అవసరమే అని చెప్పాడు. ఆ త్రోవలోనే అతనికి బాప్తిస్మము ఇచ్చేశాడు. ఏమి అద్భుతం! కొంతమంది ఇలా చెప్తున్నారు, బాప్తిసం తీసుకోవడానికి 6 నెలలు చర్చికి రావాలని. మరి ఆది కాలంలో పిలుపు ప్రకటించినటువంటి సువార్త సమయంలో నపుంసకుడు బాప్తిసం తీసుకున్నది ఎప్పుడు, వాక్యాన్ని వినింది ఎప్పుడు, అదంతా కూడా క్షణాల్లో జరిగిపోయింది. బాప్తిసం తీసుకోవడానికి సమయము అనేది ఏం లేదు. మారు మనసు అవసరం, పశ్చాత్తాప అవసరం, ప్రభు త్యాగాన్ని గొప్పతనాన్ని గుర్తించడం అవసరం.
ఇక మరి ఎన్నడూ అతను ఫిలిప్పు కనబడలేదట. ఫిలిప్పు తన మార్గాన వచ్చేసాడు. ఆ నపుంసకుడు తన మార్గాన వెళ్ళిపోయాడు. ఆ రోజు తన జీవితంలో ఎన్నడూ ఊహించని ఒక గొప్ప ఆనందకరమైన సమయం అది. తను రక్షణ పొందుకొని దేవుని గణపరచుచు వెళ్ళిన సందర్భం అది. ఫిలిప్పు దేవుని ఆత్మచేత కొనుపోబడినప్పుడు ఎంత విస్తృతంగా సువార్తను ప్రకటించాడో, ఈ నపుంసకుడు బాప్తిసం పొందిన తర్వాత కూడా అతను సువార్త ప్రకటించడం కంటిన్యూ చేస్తూనే ఉన్నాడు. ఆయన అనేక ప్రాంతాలకు వెళ్ళి అనేక ప్రాంతాల్లో యేసుక్రీస్తు గూర్చిన బోధ చేయడం ప్రారంభించాడట. అలాగున వారు విన్నవారిలో అనేక మంది యేసుక్రీస్తుని స్వరక్షకుడిగా అంగీకరిస్తూ ఉన్నారు. దేవుని కొరకు రోషం కలిగిన సువార్తికుడిగా ఫిలిప్పు సంసిద్ధపరచబడ్డారు. స్తెఫను చనిపోయిన తర్వాత ఫిలిప్పు రేపబడ్డారు, లేపబడ్డాడు. ఈరోజు ఒక తరం గతించిందంటే మరొక నూతనమైన తరాన్ని దేవుడు ఆయన పని కొరకై సిద్ధపరుస్తాడు. అందుకనే మనం ఈ కాలంలో ఈ తరానికి ఒక ఆశీర్వాదకారకులుగా ఉండేటట్లుగా మన హృదయాలు ప్రభుకు అప్పగించుకుంటూ, అయ్యా నేను నీవలే పరిచర్య చేయటానికి, దేవా నీ ఆత్మచేత నింపబడిన అనుభవంలోనికి నన్ను నడిపించు, నన్ను నీ ఆత్మచేత నింపు అని దేవునికి నీ హృదయాన్ని అప్పగించుకో. ఆయన సమాధానము నీకు కలుగును గాక.